గుంటూరులో ఎలక్ట్రికల్ వెహికల్లో అత్యంత అనుభవం కలిగిన వారిచే ఆటోనగర్లో ఓబిఎన్ ఎలక్ట్రికల్ షోరూమ్ ని నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణానికి అనుకూలంగా ఎటువంటి పొల్యూషన్ లేకుండా ఈ వెహికల్స్ రూపొందించారని, అందరికీ అందుబాటు ధరల్లో లభిస్తాయని, ఈ అవకాశాన్ని నగర ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా షోరూం యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ అమేయ ఎలక్ట్రానిక్ వెహికల్ షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. మరి ప్రస్తుత పరిస్థితుల్లో పర్యావరణానికి అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో ఫ్యూచర్ అంతా ఎలక్ట్రానిక్ వెహికల్స్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి అటువంటి డిమాండ్లని దృష్టిలో పెట్టుకొని మరి కందిమళ్ళ శ్రీనివాస్ దంపతులు ఈరోజు ఈ షోరూమ్ని ప్రారంభించడం, దాన్ని మరి నా చేతుల మీద ఓపెన్ చేయడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. మరి మరి అతిథిగా సరిపూడి అనిల్ వచ్చున్నారు. మరి ఈ సొసైటీలో అందరూ రాబోయే కాలంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ కాబట్టి మరి వాళ్ళకి మంచి సర్వీస్ అంది శ్రీనివాస్ అందిస్తారని ఆశిస్తున్నాను. ఈ మొత్తం సమాజంలో ఉన్న సభ్యులు కూడా వాళ్ళ ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఆదరిస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా చక్కగా ఈ శ్రీ అమేయ షోరూమ్కి వచ్చి కావాల్సిన విధంగా మంచి వెహికల్స్ సెలెక్ట్ చేసుకుంటారని, మరి తద్వారా పర్యావరణానికి అనుకూలంగా వ్యవహరిస్తారని చెప్పి కూడా ఆశిస్తూ ఈ శ్రీ అమేయ షోరూమ్ మరి బాగా ఫుల్ సక్సెస్ అవ్వాలని, ప్రజలకు ఎంతో సర్వీస్ చేయాలని చెప్పి ఆశిస్తూ మరి ఈ అవకాశం కల్పించిన కంది కందిమళ్ళ శ్రీనివాస్ దంపతులకి నా నమస్కారం తెలియజేస్తున్నాను. All the best. Thank you.
నమస్కారం. ఈరోజు ఇది ఒక electric showroom open. Electric showrooms open అవుతూ ఉంటాయి. ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి ఏదో ఒకటి కొత్తవి వస్తూ ఉంటున్నాయి, పోతూ ఉంటున్నాయి, వస్తూ ఉంటున్నాయి, పోతూ ఉంటున్నాయి. ఇక్కడ ఉన్న మీకు ఆ అదృష్టం ఏంటంటే మేనేజ్మెంట్ ఎవరైతే శ్రీనివాస్ అండ్ సఫీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎలక్ట్రిక్ పుట్టినరోజే పుట్టారు వీళ్ళు కూడా. అంటే గత ఆరు సంవత్సరాల క్రితం ఈరోజు గుంటూరులో ఏ ఎలక్ట్రిక్ బండి లేనప్పుడు వీళ్ళు స్టార్ట్ చేశారు. అంటే ఒక షోరూమ్ అంటే సేల్స్ ఒకటి, సర్వీస్ ఒకటి అని కాకుండా వీళ్ళకి గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్న ఎక్స్పీరియన్స్ వీళ్ళకి ఒక మంచి అడ్వాంటేజ్ ఉంది. కంపెనీని పక్కన పెడితే కంపెనీ అనేది no doubt at all is the one of the best company in India, the best technology ఉంది, ఇండియాలో బెస్ట్ ఉంది. దానికి తోడు మేనేజ్మెంట్కి దాని గురించి పూర్తి అవగాహన ఉంది. ఎలక్ట్రిక్లో ఏ పార్ట్ ఏంటి, బ్యాటరీ ఏంటి, దాని సిస్టమ్ ఏంటి, కస్టమర్ని ఎలా చూసుకోవాలి ఏంటి అనేది పూర్తిగా వాళ్ళకి గుంటూరులో కాదు కదా ఆంధ్రప్రదేశ్లో ఎవరికి లేనంత మంచి అనుభవం ఉంది. సో ఇది ఆల్రెడీ సక్సెస్ అయినట్టే. గుంటూరులో గ్యారంటీగా వీళ్ళు ఎలక్ట్రిక్ వెహికల్స్లో మళ్ళీ ఒక నూతన అధ్యాయం చేస్తారు. మంచి నెంబర్స్ ఆటోమేటిక్గా వాళ్ళకి మంచి కస్టమర్ రెఫరెన్స్ ఉంది. దానితో పాటు ఈరోజు మంచి కంపెనీ కూడా వాళ్ళకి మ్యానుఫ్యాక్చర్ కంపెనీ కూడా ఒకటి యాడ్ అవ్వడం వల్ల ఈ రెండు కలిసి వీళ్ళందరూ కూడా బాగా సక్సెస్ అవుతారని ఆశిస్తున్నాను. But I wish you all the best Srinivasarao and couples. Thank you.
గత ఆరు సంవత్సరాల నుంచి మేము ఈ గుంటూరులో ఈవీ రంగం నుంచి ఈవీ రంగంలో చాలా వెహికల్స్ సేల్ చేస్తున్నాము. Almost two thousand five hundred vehicles దాకా అమ్మాము. సో ఇప్పుడు ఇప్పుడు దాకా స్కూటర్లో వీటితో సేల్ చేసాము. ఇప్పుడు ఏంటంటే కొత్తగా బైక్స్ మన గుంటూరులో ఎక్కడా లేదు. So open electronic electrical bikes డీలర్షిప్ని తీసుకొని ఆ, సో అందరికీ కస్టమర్లకి బెస్ట్ సర్వీస్ ఇవ్వాలనే దాంతో ఉద్దేశంతో స్టార్ట్ చేసాము. So thank you. కాదండి, మా ప్రోడక్టే కాదు, ఇప్పుడు గుంటూరులో గత ఐదు సంవత్సరాలు చాలామంది షోరూమ్లు పెట్టారు, తీసేశారు. సో ఆ ప్రోడక్ట్ ఎవరైనా కానీ సర్వీస్ కావాలన్నా కూడా మన దగ్గరికి వస్తే మనం చేసేస్తాం. సో ఆ ఇన్సూరెన్స్ అనేది మేము ఇస్తాం.